Welcome to Vision five T V. Pan India star Prabhas ప్రధాన పాత్రలో తెరకెక్కించిన mythology science fiction entertainment కల్కి two eight nine eight A D box office దగ్గర సునామీ సృష్టిస్తుంది. సినిమా రిలీజ్ అయి వారం రోజులు దాటినా కూడా ఇప్పటికే అద్భుతమైన కలెక్షన్లతో దూసుకుపోతుంది. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ఊహించిన ఈ చిత్రం ప్రభాస్ కెరీర్లోనే రెండవ అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా రికార్డు కొట్టేసింది. ఇప్పుడు రెండో వీకెండ్లోకి అడుగుపెట్టిన ఈ సినిమా థియేటర్ల దగ్గర స్ట్రాంగ్ రన్ కొనసాగుతుంది. తాజాగా ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల కోట్ల పైగా వసూలు సాధించినట్లుగా మూవీ టీం ప్రకటించింది. Baahubali the conclusion, triple R తర్వాత టాలీవుడ్ నుంచి వంద కోట్ల క్లబ్లో చేరేందుకు వేగంగా అడుగులు పెడుతోంది కల్కి. మరికొద్ది రోజుల్లోనే ఈ మ్యాజిక్ ఫిగర్ను కల్కి చేరే అవకాశం ఉంది. అదే జరిగితే టాలీవుడ్ చరిత్రలోనే వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన మూడవ చిత్రంగా నిలుస్తుంది కల్కి. ఇక ఉత్తర అమెరికాలో కల్కి బీభత్సం కొనసాగుతోంది. ఇప్పటి వరకు ఈ చిత్రం అక్కడ పద్నాలుగు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లకు పైగా వసూలు సాధించి సత్తా చాటింది. మరోవైపు ఒక్క తమిళనాడులోనే మొదటి వారంలో ఇరవై ఎనిమిది కోట్లకు పైగా కలెక్షన్లు కొల్లగొట్టింది ఈ చిత్రం. ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడంతో కల్కి హవా మామూలుగా లేదు. అతి త్వరలోనే కల్కి వంద కోట్ల క్లబ్లో అడుగు పెట్టబోతుంది. అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్, దియా పటాని, శోభన, పశుపతి, రాజేంద్ర ప్రసాద్, అన్నాబెన్, మాలవిక నాయర్ లాంటి స్టార్ కాస్టింగ్ ఇందులో కీలక పాత్రలు పోషించారు. దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్, రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ, అనుదీప్, ఫరియా అబ్దుల్లా అతిథి పాత్రల్లో మెరిశారు. ఇక ప్రభాస్ రోబోకారు బుజ్జికి హీరోయిన్ కీర్తి సురేష్ డబ్బింగ్ చెప్పింది. వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మించారు. సంతోష్ నారాయణ్ సినిమాకు మ్యూజిక్ అందించారు. ఈ mytho science fiction two D three D IMAX ఫార్మేట్లో థియేటర్లకు రన్ అవుతుంది. కల్కి పార్ట్ వన్ థియేటర్లో ఉండగానే పార్ట్ టూ ఎప్పుడు రిలీజ్ చేస్తారంటూ అభిమానులు సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతున్నారు.